Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. డబ్బులు లెక్కపెట్టేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో, అలాగే పొరపాటున మన చేతి నుంచి ఏవైనా వస్తువులు జారిపోతే ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయో, ఆ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది దగ్గర లక్ష్మీదేవి నిలబడకపోవటానికి కారణం ఏంటంటే డబ్బులు లెక్కపెట్టేటప్పుడు కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పులు చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నిలబడదు. చంచలైన లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఆ తప్పుల్లో ముఖ్యమైన తప్పు ఏంటంటే డబ్బులు ఎక్కడ పడితే అక్కడ ఉంచకూడదు. చాలామంది బాత్రూంలో స్నానం చేసి పైన డబ్బులు పెడుతూ ఉంటారు. దానివల్ల లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది, డబ్బు నిలబడదు. ఆడవాళ్ళు అయితే వంటగదిలో పోపుల డబ్బాలో డబ్బులు పెడుతూ ఉంటారు. అలా పోపుల డబ్బాలో డబ్బు పెట్టకూడదు. ఆడవాళ్ళు వంటగదిలో డబ్బులు దాచిపెట్టుకోవాలనుకుంటే వంటగదిలో ఆగ్నేయంలో ఒక చిన్న మట్టి కుండ పెట్టి దానిలో రాళ్ళు ఉప్పు పోసి అందులో డబ్బులు దాచిపెట్టుకోండి. అప్పుడు క్రమక్రమంగా డబ్బు పెరుగుతుంది. అంతేగాని పోపుల డబ్బాలో మాత్రం డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో ఆడవాళ్ళు దాచిపెట్టకూడదు. అలాగే చాలామంది ఏం చేస్తారంటే డబ్బులు లెక్క పెట్టేటప్పుడు ఉమ్మితో తడి చేస్తూ ఉంటారు. నోట్లు అతుక్కుపోతే లెక్క పెట్టడానికి ఇబ్బందని ఉమ్మితో తడి చేసి డబ్బులు లెక్క పెడుతూ ఉంటారు. అలా చేస్తే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. ఆ ఇంట్లో స్థిర లక్ష్మి నిలబడదు. డబ్బులు ఎప్పుడైనా నోట్లు అతుక్కుపోయినప్పుడు ఏదైనా పొడి తీసుకొని ఆ పొడి రాసి ఆ అతుక్కున్న నోట్లను తీసి డబ్బులు లెక్క పెట్టాలి. లేదా మన వేలికి నీళ్లు రాసుకోవాలి. మన వేలికి నీళ్లు రాసి తడి చేసుకొని అప్పుడు నోట్లు లెక్క పెట్టాలి. అంతేగాని ఉమ్మి తడి చేసి డబ్బులు లెక్క పెట్టకూడదు, లక్ష్మీదేవి నిలబడదు. అలాగే చాలామంది డబ్బులు దానం ఇచ్చేటప్పుడు విసిరినట్లుగా ఇస్తూ ఉంటారు. దేవాలయాల దగ్గర డబ్బులు దానం ఇచ్చేటప్పుడు పైనుంచి ఇలా విసిరేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. ఎవరికైనా ఎప్పుడైనా దానం ఇచ్చేటప్పుడైనా డబ్బులు ఇచ్చేటప్పుడైనా జాగ్రత్తగా వంగి డబ్బులు ఇవ్వటం అనేది నేర్చుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి నిలబడుతుంది. విసిరేసినట్లుగా డబ్బులు వేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే ఎప్పుడైనా డబ్బులు నోటు కింద పడితే దాన్ని వెంటనే కళ్ళకద్దుకొని ఓం శ్రీం శ్రీ అయి నమః అంటూ లక్ష్మీదేవిని స్మరించుకొని దగ్గర పెట్టుకోవాలి. కళ్ళకద్దుకోకుండా నోటు కింద పడ్డప్పుడు దగ్గర పెట్టుకోకూడదు. అలాగే ఒక్కొక్కసారి చెయ్యి జారి కొన్ని వస్తువులు కింద పడిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఇంట్లో ఉప్పు డబ్బా కింద పడిపోతుంది. ఉప్పు లక్ష్మీప్రదం. నవగ్రహాల్లో శుక్రుడికి చంద్రుడికి సంబంధించింది. ఉప్పు డబ్బా కింద పడిపోతే శుక్రచంద్రుల బలం తగ్గి భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువ వస్తాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే శుక్రవారం పూట లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజిస్తూ లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలి. అప్పుడు శుక్రుడి బలం పెరుగుతుంది. లక్ష్మీ అష్టోత్తరం చదవటం వీలు కాకపోయినా శుక్రవారం లక్ష్మీదేవి దగ్గర అష్టమూలికా తైలంతో దీపాన్ని వెలిగించండి. తామరవత్తులు వేసి దీపాన్ని వెలిగించండి, ఆ దోషం పోతుంది. అలాగే ఒక్కొక్కసారి పూజా పళ్ళెం అనేది చేజారి కింద పడిపోతూ ఉంటుంది. అంటే భగవంతుడి అనుగ్రహం తగ్గిపోయిందని అర్థం. అలాంటప్పుడు ఏం చేయాలంటే పూజ ఇంకా ఎక్కువసేపు చేసుకోవాలి. ఒకసారి దేవాలయానికి వెళ్ళి దేవాలయ ప్రాంగణంలో ఏదైనా స్తోత్రం చదువుకొని రావాలి, అప్పుడు ఆ దోషం పోతుంది. అలాగే ఒక్కొక్కసారి నూనె డబ్బా చేజారి కింద పడిపోతుంది. నూనె డబ్బా చేజారి కింద పడిపోతే అది ఆందోళనకు సంకేతం, అప్పులు పెరుగుతాయనటానికి సంకేతం. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక నూనె బాటిల్ మీ చేత్తో ఎవరికైనా దానం ఇచ్చేసేయాలి, అప్పుడు ఆ దోషం పోతుంది. అలాగే ఒక్కొక్కసారి కుంకుమ డబ్బా కూడా కింద పడిపోతూ ఉంటుంది. కుంకుమ కింద పడిపోతే భర్తకు అపమృత్యు దోషాలు వస్తాయి. ఆ దోషం పోవాలంటే ఒకసారి దుర్గాదేవి ఆలయంలో కుంకుమార్చన చేయించుకొని ఆ బొట్టు భర్త భార్య ఇద్దరు రోజు పెట్టుకోవాలి. అలాగే ఒక్కొక్కసారి దేవుడికి పెట్టే దీపారాధనలు కుందులు చేజారి కింద పడిపోతూ ఉంటాయి. అలా దీపారాధన కుందులు చేజారి కింద పడిపోతే ఆర్థిక ఆరోగ్య సమస్యలు కలగటానికి సూచనగా దాన్ని భావించాలి. అలా జరగకుండా దీపారాధన కుందులకి అమావాస్య రోజు పూజ చేయాలి. అమావాస్య రోజు దీపారాధన కుందుల్ని చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి బొట్లు పెట్టి దీపారాధన కుందులకి పుష్పాలు అలంకరించి ఆ కుందులకే పుష్పాలతో పూజ చేస్తూ ఓం దీపలక్ష్మీ నమో నమః అని ఇరవై ఒకసార్లు చదువుకోవాలి. ఆ దీపస్తంభాలకు దీపారాధన కుందులకు అమావాస్య రోజు పూజ చేస్తే పొరపాటున దేవుడి దీపారాధన కుందులు చేనించి కింద పడిన దోషం మొత్తం పోతుంది. కాబట్టి ఈ తప్పులు జరిగితే ఈ విధి విధానాలు పాటించండి. డబ్బులు లెక్కపెట్టేటప్పుడు జాగ్రత్తలు పాటించి లక్ష్మీ కటాక్షానికి పాత్రలు కండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.